ఆర్పిఆర్ఓ సురేష్ గారిని వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీడియా వాళ్ళందరూ చాలా బాగా చేశారన్న మా సినిమాకి, చాలా బాగా చేశారు. చాలా thanks అండి అందరికీ, అందరికీ ప్రతి ఒక్కరు.
పిఆర్ఓ శ్రీను గారు
శ్రేయస్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ చాలా బాగా చేశారు.
అండ్ శ్రేయాస్ మీడియా నుంచి టీం ఎవరైనా ఉంటే ప్లీజ్ ఆడాను.
హ్యాష్ ట్యాగ్ వాళ్ళు మాకు సినిమాని చాలా బాగా రీచ్ చేశారు. అండ్ మా ప్రొడ్యూసర్స్ నిజంగా దేవుళ్ళు అంటారు, వాళ్ళు లేకపోతే సినిమా లేదు. చాలా వ్యాపారాల్లో ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, కానీ సినిమాలు మరి 1%. అయినా కానీ ప్రొడ్యూస్ చేసినందుకు చాలా thanks. And అన్నాక బాగా అడుగుతుంది, ఇంకెంతసేపు పట్టిద్దాం.
సార్ సినిమా ఎలా ఉంది, తీసుకోవచ్చా లేదా, ఎప్పటి నుంచి కాదు, ఎప్పుడు ఒక 15-20 సంవత్సరాల నుంచి ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు అబద్ధం చెప్పడు, అబద్ధం అనేది చెప్పడు. ఆయన బాగుంది అంటే బాగుందని చెప్తారు, బాగాలేదంటే బాగాలేదు. అక్కడ ప్రొడ్యూసర్ ఉన్న హీరో ఉన్న ఎవరున్నా ఆయనకు అనవసరం. ఫస్ట్ సినిమా మనం ఫస్ట్ తీసుకెళ్ళి ఇస్తాం పోయానికి ఆయన నిజంగా హార్ట్ఫుల్ నచ్చితే ప్రొడ్యూసర్ గురించి సినిమా బాగుంది, వర్కౌట్ అవుతుంది అని ధైర్యం ఇస్తాడు. నచ్చకపోతే వేస్ట్ అండి, అనవసరం, మీ రూపాయి పెట్టే వేస్ట్ అని చెప్పేస్తాడు. డైరెక్టర్ హట్ అయిపోతాడు అక్కడ. నేను ఏమో నా జడ్జిమెంట్ నేను తీసుకున్న దానికి ఈయన కాదంటా, కానీ చాలా మంది ఆయన దగ్గరికి వెళ్ళరండి. కానీ ఆయన జడ్జిమెంట్ నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఆయన వదిలిపెట్టరండి. అలా కొంతమంది ఉన్నారు. వాళ్ళలో నేను బాగా ఇష్టమైన డైరెక్టర్. ఆయన నన్ను తమ్ముడు అని పిలుస్తాడు. మా ఇద్దరి మధ్య వేరే హౌస్ పచ్చి పులులు తిడతాడు నన్ను, నేను తగ్గం చేసుకుంటా అక్కడ తిరుగుతాను, మళ్ళీ వచ్చాను. మా ఇద్దరు అంత రిలేషన్ అనమాట, అన్నదమ్ముల్లాగా నాకు అంత నాకు గైడ్ లాగా ఉండి అట్లాగే నా రష్ అయిపోయింది చూశారండి. చూసి క్యారెక్టరేషన్, హీరో క్యారెక్టరేషన్ కొంచెం నాకు కొంచెం ఎక్కట్లేదు అని అన్నారు. యాక్చువల్గా అంటే యాక్చువల్గా ఆయన బేసిక్గా ఆయన ముందు సిగరెట్లు అలాంటి అలవాట్లు లేవు. పైగా మనం చేసే సినిమా కూడా ఇదేం కాదు సార్, ఒకసారి చూడండి, ఫైనల్ వర్షన్ చూడండి అని మనం అప్పటికేంటంటే చిన్న చిన్న రీషూట్ చేసుకోవాల్సి వచ్చింది. ఎడిటింగ్ టేబుల్కి వెళ్ళిన తర్వాత చూసుకుంటాము, చిన్న చిన్న బ్యాలెన్స్ ఉంటాయి, అవి చేసుకొచ్చిన తర్వాత కరెక్ట్గా ఉండదు. అది చేసుకొచ్చిన తర్వాత నాకు కూడా చెప్పాలి, మహేష్ చెప్పాడు, ధర్మాకి చెప్పాడు, మహేష్ సినిమా పెద్ద హిట్ అది ధర్మాకి. సార్ మరి ముక్కు మీరు ఎందుకు సార్ డైరెక్టర్ ఇప్పుడు చెప్పా ఉంటారు, మీరు ఆయన చెప్పొచ్చు కదండి. చెప్పవాలి, డైరెక్టర్ ఇద్దరు కొట్టుకోవాలి చివరి వరకు, ఆ కొట్టుకుంటేనే మంచి మంచి అవుట్పుట్స్ బయటకు వస్తాయి అని చెప్పి ఈయన చెప్పి చివరికి అంతా అయిపోయిన తర్వాత సినిమా సూపర్ హిట్ అని చెప్పారు. ప్లస్ ఉత్సవం ఫోన్ చేసి నో డౌట్ అండి, సినిమా కొంటే ఫుల్ హ్యాపీ అందరూ. ఇది ఆయన జడ్జిమెంట్, ఆయన చెప్పిన మాట. ఆయన అబద్ధాలు చెప్పడండి, ఆయన చెప్పిన మాట గురి, ఆయన అన్న మాట ఇది.
So all the best.
Thank you. Thank you.
Producer
మా అందరికంటే బాగా ఈ సినిమా గట్టిగా ఆడిద్దని నమ్మకం ఎవరికి ఉంది సార్? మా ప్రొడ్యూసర్ గారికి ఉంది. ఏం అది ఇది సార్, ఇది అక్కడ రీచ్ అవుతుంది, ఏం అవసరం లేదు, గట్టిగా వెళ్ళిపోద్దని చాలా ధీమాగా చెప్తారు.
అదే ప్రొడ్యూసర్ గారు చెప్పండి ఒకసారి. సార్ ప్రొడ్యూసర్ గారు అంటే స్టార్టింగ్ మీరు స్క్రిప్ట్ అంటే విన్నారు కదా, మీకు ఏ పాయింట్ కనెక్ట్ అయింది అండ్ మీరు ఇచ్చిన బడ్జెట్ లోనే చేశారా, ఏమైనా పైకి వెళ్ళిందా స్కోర్?
బడ్జెట్ ఇన్ బడ్జెట్ లో చేశారండి, బట్ ప్రమోషన్ అనేది అడిషనల్ ప్రమోషన్ సినిమా పైన.
సినిమా అంటే సినిమాలో నచ్చింది Drinker sai. Drinker sai ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా హై ఎనర్జీ క్యారెక్టర్. సో దానికి తోడు హీరోయిన్ క్యారెక్టర్, తన వేలో తను, అదే స్టోరీ ఇంపార్టెంట్. హీరో హీరో క్యారెక్టర్స్ అనేది డైరెక్టర్ నమ్మారు, డైరెక్టర్ ఏదైతే నమ్మారో అది 100% ఎక్కించారు. మనకు బాగా కలిసి వచ్చింది అనమాట. కలిసి వచ్చి అందరం బాగా హ్యాపీగా ఉన్నాము. ఓకే, 27 తర్వాత ఇంకా హ్యాపీగా ఉండాలనుకో.
ధర్మ గారు, హలో సార్.
సార్ చెప్పండి sir.
So first of all congratulations.
ఓహో, thank you.
And అంటే
అదే కాదు, ఇంటర్వ్యూలో జరిగితే మ్యాగీ అంటే ఎంతసేపు పడుద్ది, మటన్ సూప్ ఎంతసేపు పడుద్ది, ఆ సూప్ ఏ మ్యాగీ అయితే ఏంది భయ్యా క్వశ్చన్స్ అన్నీ చెప్తే మళ్ళీ అటువంటి.
ధర్మ గారు, అది ఇంటర్వ్యూ, ఇది Q&A.
ఓ
so అంటే చాలా ఇందాక కూడా మనం మాట్లాడుతూ పర్సనల్ గా ఫేవర్ అన్నారు, అండ్ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ అయితే తీస్తారు, అండ్ ప్రమోషన్స్ పీక్స్ లో ఉన్నాయి జిఎస్కే మీడియా వాళ్ళు కూడా. బట్ అంటే ఎంతో కష్టపడి తీశారు, బాగున్నాయి. బట్ ఏంటి రిలీజ్ కి దగ్గరలో ఉంది సినిమా, ఏంటి ఫీల్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు ఏంటి?
సార్ నేను అసలు దేనికి టెన్షన్ పడను సార్, అసలు లైఫ్ లో. అది గుడ్ ఆర్ బ్యాడ్, అసలు టెన్షన్ పడను. నేను టెన్షన్ పడితే ఏమన్నా మారిద్దా చెప్పండి? సింపుల్ లాజిక్, మనం టెన్షన్ పడకూడదు, భయం పడకూడదు. అండ్ పైగా మార్కండ్ గారు అందరూ సినిమా చూసి బాగుంది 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 అని చెప్పారు. అందుకని చెప్పి నేను మరీ వెళ్ళి కొండెక్కి కూడా కూర్చోలేదు, నార్మల్ గానే ఉన్నాను.
ఓకే, అంటే ఒక యాక్టర్ క్యారెక్టర్ చేసిన తర్వాత క్యారెక్టర్ నుంచి ఏదో ఒకటి అలవాటు చేసుకుంటూ ఉంటారు, అంటే క్యారెక్టర్ నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు. సో అలా ధర్మ గారి Drinker sai నుంచి ఆ క్యారెక్టర్ నుంచి ఏమైనా తెలుసుకున్నారా, కొత్తగా ఏమన్నా?
ధర్మ అనే క్యారెక్టర్ అలాగే ఉంటుందండి, ఎవరి దగ్గర నుంచి ఏం అట్లే ఉండదు, మంచి అయితే తెలుసుకుంటాడు. సో Drinker sai క్యారెక్టర్ లో ఒక మంచి జరిగింది, అది తెలుసుకున్నాడు, అది ఆల్రెడీ వాడికి ఉందలేండి ధర్మ అనే క్యారెక్టర్.
ఐశ్వర్య.
అంటే ట్రైనింగ్ పీరియడ్ లో కూడా ఇది లెంగ్దీ మోనోలాగ్స్ ఉంటాయండి.
నాకైతే అలా అనిపించింది.
ఆ మోనోలాగ్స్ వల్లే వీళ్ళు ఓపెన్ అవుతారు. అది తర్వాత ఈ సినిమాలోని 11 నిమిషాలు షార్ట్ ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది, ఇంకోటి 11 కాదండి. వీళ్ళు ఎంత బాగా అంటే మంచి స్టూడెంట్స్, మన మహేష్ లాంటి మంచి స్టూడెంట్స్ అయితే 20 నిమిషాల షార్ట్ కూడా అద్భుతంగా యాక్ట్ చేసి చూపించగలరు.
సార్ మీరు అలా చెప్పకండి సార్, సినిమా మీద బస్ అలా పెరుగుతుంది మాకు.
అది పెరగాలి, ఎందుకంటే మంచి ఆర్టిస్టు బ్రతకాలి, మంచి ఆర్టిస్ట్ కి ఒక ఎంకరేజ్మెంట్ ఉండాలి, మంచి ఆర్టిస్టు కి ఒక బూస్టప్ ఉండాలి.
సార్ సార్ డీజిల్ డబ్బులు, డీజిల్ డబ్బులు, డీజిల్కి డబ్బులు, డీజిల్కి డబ్బులు,
మంచి ఆర్టిస్ట్ అన్నవాడు సినిమా అద్భుతంగా ఆడాలి, ఆడితే అతని భవిష్యత్తు చాలా బాగుంటుంది.
డీజిల్ డబ్బులు.
నేను చెప్పలేను సార్ కాదు, అలా చెప్పాలి నేను. అతను ఆర్టిస్ట్ గా మళ్ళీ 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 బ్రతికినంత గొప్ప ఆర్టిస్ట్ ఆ అబ్బాయి.
సార్, Live లో ఒక ఆర్టిస్ట్ ను పక్కన పెట్టుకొని మీ కెరీర్ మొత్తంలో ఇప్పటి వరకు ఎవరి గురించి అలా చెప్పలేదు సార్. నేను అందుకనే అలా అనాల్సి వచ్చింది.